Hi guys, welcome to our channel. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
ప్రేగ్లో కాల్పులు జరిగాయి సార్. దాంట్లో పదిహేను మంది సామాన్య ప్రజలు చనిపోయారు. దాని గురించి మీ మాటల్లో వివరించండి.
యా, Czech Republic అంటారు దేశం, దాని క్యాపిటల్ సిటీ ప్రేగ్. ప్రేగ్లో నిన్న మూడు గంటలకి అక్కడ టైంలో ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి ఒక ఇరవై నాలుగేళ్ల కుర్రవాడు చార్లెస్ యూనివర్సిటీలోకి ఎంటర్ అయ్యాడు. అక్కడ ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్ విభాగంలోకి ఎంటర్ అయ్యి అక్కడ ఇష్టం వచ్చినట్టుగా ఎవరు కనిపిస్తే వాళ్ళ మీద కాల్పులు జరిపాడు. మొత్తం పదహైదు మంది చనిపోయారు. ఒక ముప్పై మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. ఈ లోపల పోలీసులు వచ్చి అతన్ని కాల్చేసి చంపేశారు అతన్ని. ఇది జరిగింది నిన్న. నిజానికి ఏంటంటే ఇప్పటి వరకు ఈ దేశంలో ఇంత పెద్దది జరగలేదు. ఆల్రెడీ గతంలో two thousand nineteen two thousand twenty వన్లో కూడా జరిగాయి. టూ థౌజండ్ నైన్టీన్లో హాస్పిటల్లో వెయిటింగ్ రూమ్లో ఒకతను కాల్పులు జరిపి ఐదు మంది చనిపోయారు. టూ థౌజండ్ ట్వంటీ ప్రాంతంలో కూడా ఒక రెస్టారెంట్లో కాల్పులు జరిపి ఒక ఆరు మంది చనిపోయారు. ఇలాగా రెండు మూడు సంఘటనలు జరిగాయి. కానీ ఇది పెద్దదని చెప్పుకోవచ్చు. ఒక రకంగా షాకింగ్గా ఉంది. యూనివర్సిటీలో జరిగింది. ఈ అబ్బాయి కూడా అదే యూనివర్సిటీలో అదే డిపార్ట్మెంట్లో చదువుతున్నాడు, ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్లో. సో ఇది ఎలా జరిగిందంటే యాక్చువల్గా నిన్న మార్నింగు పోలీసులకి ఒక న్యూస్ వచ్చింది. అదేంటంటే ఒక దగ్గర ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి ర్యాపిడ్ రెస్పాన్స్ యూనిట్ అని ఉంటుంది. వాళ్ళకి న్యూస్ వచ్చిన విత్ ఇన్ ట్వెల్వ్ మినిట్స్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇతను వాళ్ళ నాన్నని కాల్ చేసి పరారయ్యాడు అనేది వాళ్ళకి అర్థమైంది. సో వీళ్ళు అతన్ని ట్రేస్ చేసి పట్టుకోవడానికి వచ్చారు. వచ్చి అతను అతను యూనివర్సిటీలోకి ఎంటర్ అయ్యేసరికి వీళ్ళు కూడా ఎంటర్ అవ్వగలిగారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఒక డిపార్ట్మెంట్లో వెతుకుతుంటే అతను ఇంకో డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కాల్పులు జరిపేశాడు. సో వీళ్ళు కానీ కొంచెం ఇంకొంత స్పీడ్కి వెళ్ళి ఉంటే పట్టుకొని ఉండొచ్చు. బట్ వాళ్ళు కూడా వేగంగానే రెస్పాండ్ అయ్యారు. కానీ ఈ అబ్బాయి అప్పటికే పన్నెండు నిమిషాలు గ్యాప్ ఉంది కాబట్టి వచ్చేసాడు అనమాట. ఆ అబ్బాయి అక్కడే అనౌన్స్ చేసి వచ్చాడంట పక్కింటి వాళ్ళతో, నేను యూనివర్సిటీకి వెళ్ళి సూసైడ్ చేసుకుంటాను అని చెప్పి వచ్చాడంట. అందువల్ల వాళ్ళు ఇమీడియట్గా పోలీసులకు ఫోన్ చేశారు. ఈ ర్యాపిడ్ యాక్షన్ వాళ్ళు ఫోన్ చేసిన పన్నెండు నిమిషాలకి ఆ టైం పట్టింది వాళ్ళకి, ట్రావెల్ టైం. సో వాళ్ళు అక్కడి నుంచి ఈ అబ్బాయి వాళ్ళు చెప్పారు, ఇట్లా యూనివర్సిటీకి వెళ్ళాడు, తను ఆత్మహత్య చేసుకుంటానని చెప్తున్నాడు, వాళ్ళ నాన్నని కాల్ చేశాడని చెప్పేసరికి వాళ్ళు అక్కడి నుంచి యూనివర్సిటీకి వచ్చి ఇతను ఫైండ్ అవుట్ చేసి ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళేసరికి ఇతను ఇంకో డిపార్ట్మెంట్కి వెళ్ళి కాల్ కాల్పులు జరిపాడు. సో ఆ విజువల్స్ అంతా చూస్తే అతి భయంకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఎవరు కొంత లెక్చరర్లు క్లాసులో టీచ్ చేస్తున్నారు, కొంతమంది చదువుకుంటున్నారు, అలాగే రకరకాలుగా ఉన్న చోట సడన్గా ఇతను వచ్చి కాల్పులు జరపడంతో ఒక భయానక వాతావరణం నెలకొంది. ఎటంటే అటు పరిగెత్తారు, కొంతమంది రూపులు ఎక్కేశారు, రిస్క్ చేసి బయట నుంచి ఎక్కేశారు. అలా ఒక భయంకరమైన వాతావరణం అయితే నెలకొనింది. దీని మీద మొత్తం దేశ అధ్యక్షుడి దగ్గర నుంచి యూరోపియన్ యూనియన్ వరకు అన్ని దేశాలు కూడా స్పందించాయి. ఎందుకంటే ఇటువంటిది యూరోప్లో ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద ఎత్తున జరగలేదు. దీని వెనకే ఉన్న ఒక తీవ్రవాద లేకపోతే టెర్రరిస్ట్ కుట్ర ఏమన్నా ఉందా అన్న ఇది కూడా చూశారు. బట్ అదేం లేదని అర్థమైంది. ఇతను ఒక ఇండివిజువల్ ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రేగ్కి దూరంలో ఇతను వీళ్ళ నాన్న ఒక విలేజ్లో ఉంటారు. అక్కడ నుంచి ఈ అబ్బాయి రోజు ట్రావెల్ చేసి వస్తాడు. సో మామూలుగా ఆర్డినరీ స్టూడెంట్ ఇతను, ఎటువంటి ఎక్స్ట్రాడినరీగా అతని గురించి ఏమీ మాకు డౌట్ రాలేదని చెప్తున్నారు కొలీగ్స్ కానీ లెక్చరర్స్ అంతా కూడా. కాకపోతే ఆ పక్కన వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళు చెప్పేది అంటే ఇతనిలో కొంచెం ఆడ్ బిహేవియర్ చూసాము గతంలో కూడా, కాకపోతే ఇవన్నీ మామూలు అనుకున్నాము, వాళ్ళ నాన్నకి అతనికి మధ్య కూడా కొంత ఇబ్బందులు ఉన్నాయనేది చెప్పారు. ఈ యూనివర్సిటీది ఏంటంటే ఇది fourteenth century, one of the oldest universities in Europe అనమాట. అందువల్ల ఈ యూనివర్సిటీలో ఎప్పుడు ఇలాంటిది జరగలేదు ఇప్పటివరకు. అందువల్ల ఒక రకమైన షాక్ ఇదని మనం చెప్పచ్చు. అయితే ఇక్కడ మనం యాక్చువల్గా మన ఛానల్ ఇంతకుముందు నేను అమెరికాలో జరిగిన కాల్పుల గురించి కూడా చెప్పుకున్నాను. అసలు ఎక్కువ ఇలాంటి దీన్ని ఏమంటారంటే మాస్ కిల్లింగ్స్ లేదా మాస్ షూటింగ్స్ అని చెప్తుంటారు. అంటే దీని దానికి డెఫినేషన్ ఏమంటే ఐదు మంది కంటే పైన ఉంటే దాన్ని మాస్ కిల్లింగ్స్గా పిలుస్తున్నారు. వంద వరకు కూడా ఉండొచ్చు. చాలాసార్లు ఇంకా ఎక్కువ మంది కూడా చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. జనరల్గా ఇలాంటివి అమెరికాలో ఎక్కువ జరుగుతుంటాయి, యూరోప్లో కూడా అప్పుడప్పుడు జరుగుతుంటాయి. ఆ మధ్య కూడా రష్యాలో జరిగింది. యాక్చువల్గా ఈ అబ్బాయి రష్యాలో జరిగిన కిల్లింగ్స్ వీడియోస్ అవన్నీ బాగా చూసేవాడని, అవి చూసి ఇన్స్పైర్ అయ్యాడో అయ్యేవాడని కూడా చెప్తున్నారు. సో దీని మీద యాక్చువల్గా ఏంటంటే అమెరికన్ సైకాలజికల్ అసోసియేషన్ ఇలాంటి సంస్థలు అధ్యయనం చేశారు. అసలు రీజన్స్ ఏంటి, ఎందుకు ఇలాగ మనుషులు తమకు సంబంధం లేని ఒక దగ్గరికి వచ్చి తమకు తెలియని మనుషులను కూడా కాల్ చేసి వెళ్ళిపోతున్నారు ఎందుకన్నప్పుడు వాళ్ళు కొన్ని ప్యాటర్న్స్ని ఐడెంటిఫై చేశారు. ప్రధానంగా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇలాంటి కిల్లింగ్స్ చేసినప్పుడు మేల్ పర్సన్సే ఉంటారు, మగవాళ్లే చంపుతున్నారు. స్త్రీలు ఒక టూ పర్సెంట్ మాత్రమే కేసెస్లో ఉన్నారు.
రెండవది, దీనికి ఈ బిహేవియర్కి మెంటల్ ఇల్నెస్కి ఏమన్నా సంబంధం ఉందా, అంటే మానసిక రోగులే చంపుతారా అని ఒక ప్రశ్న తలెత్తుంది. చాలామంది ఏం నమ్ముతారంటే ఇలాంటి చేస్తున్న వాళ్ళు మానసికంగా సరిగా ఉండరని నమ్ముతున్నారు. బట్ అది నిజం కాదనేది సైకలాజికల్ అసోసియేషన్ చెప్తుంది. అది కొన్ని కేసుల్లో, త్రీ థర్డ్ కేసుల్లో మాత్రం అది వాస్తవమే, ఏదో ఒక రకమైన సైకలాజికల్ ఇల్నెస్ ఉంటుంది, మెంటల్ ఇల్నెస్, కానీ అదే కారణం అని చెప్పలేము అని వాళ్ళు చెప్పిన కొన్ని కారణాలు ఏంటంటే, ఇలాంటి చేసిన వాళ్ళని ప్రొఫైల్స్ అంటారు, ఆ డీటెయిల్గా ప్రొఫైలింగ్ తయారు చేస్తారనమాట స్టడీ చేయడానికి. సో ఆ ప్రొఫైల్స్ తయారు చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ మంది లోన్లీగా ఉండడం, హోప్లెస్గా ఉండడం, తమ పట్ల తాము లోత్ లోతింగ్ బిహేవియర్ అంటారు, అంటే తమ పట్ల తాముకి తమంటే తమకే ఇష్టం లేకపోవడం, బతకడం పట్ల వాళ్ళకి పెద్ద ఆసక్తి లేకపోవడం, ఎక్కువ మందికి ఆత్మహత్య చేసుకునే ఒక స్వభావం ఉండడం, సో ఇవి ఎక్కువ ఉంటాయి అనేది వాళ్ళు చెప్పినది. దీనికి ప్రధానంగా వాళ్ళు కారణాలుగా ఏం చెప్తా అంటే, స్కూల్లో చదివేట కుర్రాడైతే స్కూలే నా పరిస్థితి కారణం అని నమ్ముతాడు, కాలేజీ అయితే కాలేజే నా పరిస్థితి కారణం అని నమ్ముతాడు, లేదా చర్చి నా పరిస్థితి కారణం అని నమ్ముతాడు. అందుకనే స్కూళ్ళు, కాలేజీలు, చర్చెస్ ఈ ప్లేసుల్లో ఎక్కువ జరుగుతుంటాయి ఇలాంటివి. సో వాళ్ళు అలా నమ్మడం వల్ల ఏమవుతుందంటే తాము ఆత్మహత్య చేసుకునే ముందు కొంతమందినైనా చంపేసి ఈ ప్రపంచానికి తామంటే ఏందో తెలియజేయాలి అన్న ఒక ఉద్దేశం ఉంటుంది. ఈ వీళ్ళు వైలెన్స్తో ఎక్కువ భాగం ఏంటంటే ఆన్లైన్లో ఎక్కువ గడుపుతారు ఇలాంటి వాళ్ళు. ఆన్లైన్లో కూడా ఏవి చూస్తుంటారంటే మోస్ట్ వైలెంట్ వీడియోస్, వైలెంట్ వెబ్సైట్లు చూస్తుంటారు. చాలా వెబ్సైట్లు, చాలా వీడియోస్ ఎలా ఉంటాయంటే సెలబ్రేటింగ్ వైలెన్స్ అనేది కనబడుతుంది. సో దాన్ని చూసి వీళ్ళు ఇన్స్పైర్ అవుతారు ఒకటి. రెండవది ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏమంటే వీళ్ళకి గన్స్ అందుబాటులో ఉన్నాయి. అమెరికాలో గన్ కల్చర్ అనేది very common, anybody can buy a gun కాబట్టి అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా చేసేయగలరు. చాలామందికి చేయాలని ఉన్నా చేయలేరు, కానీ వీళ్ళు చేయాలని కానీ అనిపిస్తే చేయడానికి బయట పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. అందుకని ఈ దేశాల్లో ఎక్కువ జరుగుతుంది అనేది ఒకటి. రెండవది, మన థర్డ్ వరల్డ్ కంట్రీస్కి ఈ కంట్రీస్కి పోల్చినప్పుడు మనకి ఇప్పటికి కూడా ఎంత మోడర్నిటీ వచ్చినా కమ్యూనిటేరియన్ లైఫ్ ఉంది మనకి. కమ్యూనిటేరియన్ లైఫ్ అంటే సామూహిక జీవితం ఇక్కడ ఉంది మనకి ఇప్పటికీ. అంటే మన స్ట్రాంగ్ ఫ్యామిలీస్ ఇప్పటికీ ఉన్నాయి. ఒక దగ్గర ఉమ్మడి ఫ్యామిలీ లేకపోవచ్చు, కానీ దూర దూరం ఉన్నా కూడా ఒక ఫ్యామిలియల్ రిలేషన్షిప్స్ ఇప్పటికీ ఉన్నాయి. ఇప్పటికీ విడాకుల రేటు కూడా ఎక్కువ అని చెప్తున్నారు, కానీ ఓవరాల్ కంట్రీలో చూసుకున్నప్పుడు టూ పర్సెంట్ విడాకుల రేటు కూడా లేదు. ఓన్లీ సిటీస్లోనే అది పెరుగుతుంది.
కాబట్టి ఈ కమ్యూనిటేరియన్ లైఫ్ వల్ల మనిషికి ఇటువంటి ఎక్స్ట్రీమ్ బిహేవియర్ రాదు, అంటే అలూఫ్గా ఆలోచించే బిహేవియర్ రాదు అనేది కూడా సైకాలజిస్టులు చెప్తున్నారు. అక్కడేమంటే ఆటమిక్ హ్యూమన్ బీయింగ్నెస్ అంటారు. అంటే ఒంటరి ఒంటరిగా బతకడం అనేది ఎక్కువ ఉంటుంది. తల్లిదండ్రులు కలవాలంటే కూడా అపాయింట్మెంట్లు తీసుకునే పరిస్థితి ఉంటుంది. సో అందువల్ల వాళ్ళకి లోన్లీగా ఉండడం, ఈ లోన్లీగా ఉండేవాళ్ళు సైలెంట్గా ఉండకుండా నెట్లో తమకి ఈ వైలెన్స్ వీడియోస్ ఇవన్నీ చూస్తా రావడం, వాళ్ళలో కలిగే ఫీలింగ్స్ని ఎవరితో షేర్ చేసుకోలేకపోవడం, దీనివల్ల వీళ్ళు ఇలాంటి షూటింగ్స్కి పాల్పడుతున్నారని చెప్తున్నారు. దీన్ని ప్రివెంట్ చేయడం మాత్రం డిఫికల్ట్. కాకపోతే ఏంటంటే ఎక్కడో ఒక చోట వీళ్ళు ముందుగా హింట్ ఇస్తారు. కాలేజీల్లో అయితే నేను నాకు అలా చంపాలని ఉందని చెప్తారు, సరదాగా జోకులు వేసుకొని వదిలేస్తారు. స్కూళ్ళల్లో కూడా అలా ఎక్స్ప్రెస్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాంటివి ఎవరైనా చెప్పినప్పుడు ఇమీడియట్గా యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళడం, వాళ్ళకి సైకలాజికల్ కౌన్సిలింగ్లు ఇవ్వడం, ఇలాంటివి చేయాలి, అంటే ప్రివెంట్ చేయడానికి జరగకుండా అనేది చెబుతున్నారు.